జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కరుణశ్రీ అనే పేరుతో బుద్ధ చరిత్రాన్ని పద్య కావ్యంగా రాశారు. బుద్ధుడు తల్లి మాయాదేవి. మాయాదేవి గర్భవతి అయినప్పుడు కన్నవారింటికి వెళుతూ మధ్యలో హిమాలయాల దగ్గర ఆగడం, ఆ ప్రాంతంలో ఆగినప్పుడు విశ్రాంతి తీసుకోవటానికి కొంతకాలం కొంతసేపు ఆగితే చెలికత్తెలంతా ఆ హిమాలయాల వర్ణన చక్కని పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాలు మంచి ఆనందం కలిగిస్తాయి. కరుణశ్రీ గారి పద్యాలన్నీ అలాగా ఉంటాయి. ఓ పద్యం చూడండి. చెల్లి కనుగొమ్ము గిరికుల శేఖరుండు శిరస్సు పైకెత్తుకుని విరాజిల్లు విధము చలనము ఎరుంగుడెన్ని వర్షములకైనా తలలు వంచరు కాదే స్వాతంత్ర ధనులు, తలలు వంచరు కాదే స్వాతంత్ర ధనులు. ఇది అద్భుతమైనటువంటి వాక్యం. అలాగే మరో పద్యం, ఆయన హిమాలయ పర్వతాల గొప్పతనం గురించి చెప్తాడు మళ్ళా. వల్లకాడ నివసించడి వాణ్ణి పిలిచి పిల్లనిచ్చి ఇల్లరికము పెట్టునవుడు ఈ మహారాజు చలువగాదేమి, బేసికంటివాడయ్యే తానొక ఇంటివాడు. <laughs> సాంబశివుడిని ఇంటివాడు చేశారు అని చెప్పడంలో వల్లకాడ నివసించడి వాని పిలిచి పిల్లనిచ్చి ఇల్లరికము ఎట్టు ఇల్లరికమనెట్టువాడు ఇల్లరికము ఎట్టు ఎవడు పిల్లనిచ్చి ఇల్లరికము ఎట్టు ఎవడు ఈ మహారాజు చలువ కాదేమి, బేసికంటివాడయ్యే ఒక ఇంటివాడు అంట. అలాగే మరొక సైస్ పద్యం హిమాలయాల గొప్పతనం గురించి చెప్పేటప్పుడు ఈ పద్యం చదువుతూ ఉంటే వెంటనే మనకి జాషువా గారు రాసినటువంటి శ్మశాన వాటిక పద్యం, అదే తర్వాత హరిశ్చంద్రలో వాడుతూ ఉంటారు కాటిసీన్కి, అది జ్ఞాపకం వస్తుంది. చూడండి ఇక్కడ హిమాలయాల గొప్పతనం చెప్తూ, ఈ చోటనే త్రోసిపుచ్చి వరూధిని ప్రణయబంధము పిచ్చి బ్రాహ్మణుడు, ఇచ్చోటనే తిష్టనిడే నిష్టగునే మనోరథసిద్ధికై భగీరథ నృపుడు నృపుండు, ఇచ్చోటనే పొంగులెత్తి నేలకు దూకే అమృతంపు వెళ్ళి గంగమ్మ తల్లి, ఇచ్చోట నిచ్చోటనే పచ్చ పచ్చ వెల్కాని కరగించే ముక్కంటి కంటి మంట, ఇచ్చోట ఇచ్చోటే ఇచ్చటే ఇచ్చటే హృదయేశ్వరునకు కొండరాచోలి వలపులు కృమ్మరించే అనుచు విద్యాధరాంగనలు అనుదినము చెప్పుకొనుచు విహారములు చేయురిదట. ఇది ఎంత అమృతం లాంటి పద్యాలు మీతో పంచుకోవాలనిపించి చెప్ చదివాను. పద్యములు బాగా చదవడం కాదు, భావం అందంగా ఉంది కదా అని చెప్పాను.